Kurukshetra మనకి ఈ పేరు వినగానే టక్కున ఎవరికైనా మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం గుర్తుకొస్తుంది. మరి కురుక్షేత్రం పేరు గల ఈ ప్రదేశం పంజాబ్ రాష్ట్రంలో ఉండేది. ప్రస్తుతం హర్యానా రాష్ట్రంలో కురుక్షేత్ర జిల్లాలోని ముఖ్య పట్టణంగా ఉంది. కురుక్షేత్ర అనగా కురు వంశీయుల భూమి అని అర్థం. పురాణాలలో ఇది పవిత్ర భూమిగాను ధర్మక్షేత్రంగాను పిలువబడుతూ వచ్చింది. కౌరవ సామ్రాజ్య పూర్వపు చక్రవర్తి అయిన కురు మహారాజు యాగం చేసిన భూమి కనుక ఇది కురుక్షేత్రం అయింది. ఇక్కడ పద్దెనిమిది అక్షాహినుల సైన్యం మరణించిన మహాభారత యుద్ధం జరిగిందని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించి అయోమయ స్థితి నుండి సత్యాన్ని తెలియజేసిన ప్రదేశం కురుక్షేత్ర అని మహాభారత కథ వివరిస్తున్నది. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం జరిగినట్లుగా పేర్కొనబడిన ఈ ప్రదేశం హిందువులకు చాలా పవిత్రమైంది. ప్రాంతీయుల కథనం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం జరిగింది ప్రస్తుత పట్టణానికి దగ్గరలోని చిన్న గ్రామంలో అని చెప్తారు. ఇక్కడికి దగ్గరలోని అమీన్ అనే గ్రామంలోని కోట శిథిలాలను అభిమన్యుని కోటగా పేర్కొంటారు. పురాణాల ప్రకారం ఈ ప్రదేశానికి కురుక్షేత్రం అని పేరు రావడానికి మరొక కథ ఉంది. పూర్వం పరశురాముడు క్షత్రియ వధ చేసి ఒకచోట ఐదు రక్త తాటకాలను నిర్మించాడు. ఆ తర్వాత కురువు అనే రాజర్షి ఈ హింసా ప్రక్రియకు పశ్చాత్తాపపడి ఆ ప్రదేశాన్ని నాగళ్లతో దున్నించి ఆ స్థానంలోనే తపస్సు చేశాడు. దానికి ఫలితంగా దేవేంద్రుడు ప్రత్యక్షమై ఈ ప్రదేశంలో యుద్ధాది కారణాల వల్ల మరణించిన వారికి స్వర్గం లభిస్తుందని వరమిచ్చాడు. అందువల్ల ఈ ప్రదేశానికి అప్పటి నుంచి కురుక్షేత్రం అనే పేరు వచ్చింది. ఆ తర్వాత కౌరవ పాండవ యుద్ధం వచ్చినప్పుడు తమ యుద్ధంలో ఏ పక్షం వారు మరణించినా వారికి స్వర్గ ప్రాప్తి కలగాలనే తలంపుతోనే వాళ్ళు కురుక్షేత్రాన్ని తమ యుద్ధక్షేత్రంగా నిర్ణయించుకున్నారు. ఇక వివిధ కాలాల్లో ఈ ప్రాంతాన్ని బ్రహ్మవేది, ఉత్తరవేది, ధర్మక్షేత్ర, కురుక్షేత్ర అని పిలువబడింది. కురు మహారాజు ఇక్కడికి వచ్చే సమయంలో ఇది ఉత్తరవేది అని పిలువబడింది. ఈ భూమిని పలు రాజులు పరిపాలించారు. తర్వాత భరత చక్రవర్తి ఇక్కడికి వచ్చి స్థిరపడ్డాడు. తర్వాత మహాభారత యుద్ధం జరిగింది. యుద్ధం ఆరంభించే ముందు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తాడు. చక్రవర్తి హర్షవర్ధనుడి కాలంలో ఈ ప్రాంతం ఉన్నత స్థితి చేరుకుంది. చైనా యాత్రికుడు హ్యుయాంగ్ సాంగ్ ఇక్కడ ఉన్న స్థానేశ్వరుని సందర్శించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలియవస్తుంది. అశోక చక్రవర్తి కాలంలో కురుక్షేత్రం ప్రఖ్యాత విద్యా కేంద్రంగా రూపుదిద్దుకుంది. ఇక్కడ ఉన్న విష్ణు సహస్రనామ ప్రధాన మందిరంలో భీష్ముడు అంపశయ్య మీద వాలిన దృశ్యం ఆలయంలో పాలరాతి శిల్పంగా మలచబడి ఉంది. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు, పక్కన శ్రీకృష్ణుడు, పంచపాండవులు, మునులు మొదలైన వారి పాలరాతి విగ్రహాలు మలచబడి ఉన్నాయి. ఈ ఆలయానికి ఒకవైపు పంచముఖాంజనేయుడు, మరొక వైపు సరస్వతి ఉపాలయాలు ఉన్నాయి. మరొక ఉపాలయంలో గంగాదేవి, శ్రీరామచంద్రుని ఉపాలయాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు కొందరు ఇక్కడ విష్ణు సహస్రనామం పఠిస్తారని చెప్తారు. ఇక్కడ ఉన్న పవిత్రమైన బ్రహ్మ సరోవరం జలాల్లో పవిత్ర స్నానం ఆచరించడానికి ప్రతి సంవత్సరం సోమావతి అమావాస్య గ్రహణ సమయాల్లో యాత్రికులు తండోపతండాలుగా వస్తుంటారు. ఈ సందర్భాల్లో ఈ సరోవర స్నానం సకల పాపాలను హరించి మోక్షం ప్రసాదిస్తుందని విశ్వసిస్తున్నారు. బ్రహ్మ సరోవరం వద్ద స్నానం ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసిన పుణ్యం లభిస్తుందని ప్రతీతి. బ్రహ్మ సరోవరం వద్ద అనేక మంది యాగాలు నిర్వహించారు. ప్రాచీన బ్రహ్మ సరోవరం సువిశాలమైంది. ప్రస్తుతం కురుక్షేత్రం అభివృద్ధి బోర్డు అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి పురాతన సరస్సులో మూడో భాగం సరస్సును తిరిగి నిర్మించారు.
దేశంలోని హిందూ పుణ్యక్షేత్రాల్లోని విశాలమైన సరస్సుల్లో ఇది ఒకటని భావించబడుతుంది. సరస్సు మధ్యలో సర్వేశ్వర శివ మందిరం ఉంది. దీనిని పదిహేడవ శతాబ్దంలో మహంత్ శ్రవణనాథ్ నిర్మించారని విశ్వసించబడుతోంది. ఈ సరస్సులో గ్రహణ సమయాల్లో సుమారుగా ఒకేసారి ఐదు లక్షల మంది స్నానం చేయడానికి వీలవుతుంది. గత దశాబ్ద కాలంగా నిర్మానుష్యంగా ఉన్న ఈ క్షేత్రానికి ఇప్పుడు భక్తులు వస్తుండటంతో ఈ చోటును అభివృద్ధి చేశారు.